తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయంన Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు తెలియజేస్తూ ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటను మనము ధ్యానం చేసుకుందాం. యెహోవా కట్టిన ఇల్లు ఏది? మనము మన ఇంటిని కట్టుకుంటాం, అందంగా కట్టుకుంటాం, బాగుండాలని, అందరికంటే బాగుండాలని కట్టుకుంటాం. మనం నివసించడానికి అనుకూలంగా మన ఇష్ట ప్రకారం మనం కట్టుకుంటాం. మరి దేవుడు కట్టిన ఇల్లు ఏది అంటే కీర్తనల గ్రంథం 127:1 వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవుడు కట్టిన ఇల్లు మనం కట్టుకున్నా, మనం కట్టాలనుకున్నా కట్టలేం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5-6 వచనాల్లో మోషే గారు దేవుని పరిచారకుడండి, దేవుడే సాక్ష్యం ఇస్తున్నారు. దేవుడి ఇల్లంతటిలో, నా ఇల్లంతటిలో నమ్మకంగా ఉండెను అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. అంటే దేవుని ఇల్లంతటిలో మోషే గారు ఎలా ఉన్నారంటే నమ్మకంగా ఉన్నారు. అయితే క్రీస్తు కుమారుడైన క్రీస్తు వారు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద మరింత నమ్మకంగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదుమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు. దేవుని వాక్యం సెలవిస్తున్నది. ధైర్యము, నిరీక్షణ వలన ఉత్సాహము, వీటిని అన్నింటినీ స్థిరంగా మనం కాపాడుకుంటే మన ఆత్మీయ జీవితంలో మనమే దేవుని ఇల్లు అంటున్నారు. ఎందుకంటే ఆదికాండంలో దేవుని వాక్యం సెలవిస్తున్నది, దేవుడు నేల మంటితో నరుని నిర్మించి ఆయన మన నాసికా రంధ్రాల్లో జీవాయువును ఊదాడు. అప్పుడు ఆదాము అనే ఇంటిని దేవుడు మట్టితో కట్టాడు. ఈ శరీరమే దేవుని ఒక ఇల్లు, అవును కదండి. ప్రసంగిలో మనం చూస్తాం, చూలాలి గర్భమందు ఎముకలు ఏ విధంగా ఎదుగుచున్నదని నీకు తెలియదు. ఆదామును చేసినప్పుడు శరీరానికి ఏ అవయవాలు కావాలో దేవుడు ఆదామును అడగలేదు. దేవుడు నివసించాలని ఆయన ఇష్ట ప్రకారం ఆయన ఇల్లు, ఆయన మన శరీరాన్ని కట్టుకున్నాడు.
ఈనాటి దినాల్లో మన శారీరకంగా ఇల్లు ఎంత అందంగా ఉండాలని ఆలోచిస్తాం, కానీ దేవునికి ఇష్టమైన ఇల్లు మన శరీరం అని మనం మర్చిపోయి మన శరీరాన్ని లోక సంబంధంగా నడిపిస్తున్నాం. దేవునికి ఇష్టమైన ఇల్లు ఏం తెలుసా అండి? మన శరీరమే. మన శరీరం పరిశుద్ధంగా ఉండాలని, మన అంతకుమించి మన హృదయం ఇంకా పరిశుద్ధంగా ఉండి దేవుని మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్న దేవుడు. కాబట్టి మొదటి కొరింథీలో మీరు దేవుని ఆలయమే ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నదని మీరు ఎరుగరా అంటున్నారు. కాబట్టి మనము దేవుని ఆలయమై ఉన్నాం, దేవుని ఆత్మ మనలో ఉన్నది. అందుకే రోమీయులు రాసిన పత్రికలో దేవుని వాక్యం సెలవిస్తున్నది, పరిశుద్ధమును దేవుని అనుకూలమైన సజీవ యాగముగా మన శరీరం ఆయనకు సమర్పించుకుంటా దేవునికి ఇష్టమైన సేవ అని, దేవుని ఇల్లైన మన శరీరాన్ని సజీవ యాగంగా దేవునికి సమర్పించుకొని ఆయన ఇష్టాన్ని నెరవేర్చితే మనం పరలోకానికి వెళ్తాం. మన ఇష్ట ప్రకారంగా మనం బ్రతికితే నిత్య నరకాగ్నికి వెళతామని దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఈరోజు దేవుడు కట్టిన ఇల్లు ఏంటంటే నీ నా శరీరం. మనకిచ్చిన ఈ జీవితమే శరీరము ఇల్లు అయితే అందులో పెట్టిన ఆత్మ దేవుని ఆత్మ. ఈరోజు దేవుడు కట్టించిన యెడల కట్టువాని ప్రయాసము వ్యర్థమే అంటున్నారు. ఈ లోకంలో ఇల్లు కట్టాలన్నా శారీరకంగా ఇల్లైనా మనం కట్టుకోవచ్చు, డబ్బు ఉంటే కడుతున్నారు. కానీ ఆత్మ సంబంధంగా మనం కట్టబడాలంటే దేవుని కృప ఉండాలి కదండి. మరి దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని కట్టడానికి మనము నిత్య జీవం పొందాలని క్రీస్తు వారి లోకానికి తను తను తగ్గించుకొని మన కోసం ప్రాణం పెట్టారండి. మరి మనం ఇష్టమైన ఇల్లుగా ఉన్నామా? అందులో దేవుని ఆత్మను దేవుని నివసింపచేస్తున్నామా? మన హృదయం పరిశుద్ధంగా ఉంటేనే మన తండ్రి ఎలాంటి దేవుడు తెలుసా అండి? మన పర్మిషన్ లేకుండా మన హృదయంలో కూడా రాడు. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది, నేను హృదయం అని తలుపునొద్ద ఉండి తట్టుచున్నాను, ఎవడైనాను తలుపు తీసిన యెడల నేను వానిలోకి వస్తాను అంటున్నాడు. దేవుడు మనలో ఉండాలని కోరుకుంటున్న దేవుడు. ఈ లోకంలో పెద్ద పెద్ద ఆలయాలు మందిరాలు కట్టడానికి కాదు, కానీ మన హృదయాన్ని కట్టుకోవాలి. దేవుడు మన శరీరాన్ని కట్టాడు. ఇంత చక్కటి దేహాన్ని ఇచ్చి మరి ఇంత గొప్ప ఆత్మను దేవుని ఆత్మను పెట్టాడంటే మరి ఆయన యొక్క ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకొని ఆయన్ని మహిమపరిచి ఆయనకు మన జీవితాన్ని సమర్పించకుండా లోకానుసారంగా మనం జీవించకూడదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కనుక మనం మనల్ని ఒక్కసారి వాక్యంలో చూసి, వాక్యం మన అద్దంలో చూసి మనల్ని ఎప్పుడు పరీక్షించుకుంటూ పరిశోధించుకుంటూ మరి దేవుడు ఇలా తెలియజేస్తున్నారు, మనం ఎలా ఉంటున్నాం, ఇలా లేకపోతే మరి దేవుని వైపు నడుద్దామని మనము ఆలోచించు వారమై ఉండాలి, నడుచు వారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, పూజనీయుడగు నా దేవ, పునరుద్ధానుడైన నా తండ్రి, రాత్రంతయు నీ కృపను బట్టి ప్రభువా మా చుట్టూరు కంచి వేసి కాపాడి ఈ ఉదయకాలం తిరిగి లేపిన విధానం బట్టి స్తోత్రాలు. ఈ దినాన్ని బట్టి స్తోత్రం. గడిచిన వారం అంతట్లో ప్రభా, ప్రతిదినము ప్రతి క్షణము ప్రభా కంటి కనుపాపలు మీరు కాపాడుతూ వచ్చారు. ఆత్మస్వరూపుడ, వెలుగైన తండ్రి, మా రక్షకుడ, మా విమోచకుడ, మమ్మల్ని విడువని ఎడబాయి నా దేవా, మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయమున అయ్యా నీ పునరుత్థాన దినమని, అయ్యా నీ సన్నిధిలో నివసిస్తున్న, నీ సన్నిధిలో ప్రభా ఉంటున్న నీ సేవకులను బట్టి, సార్వత్రిక సంఘాలని, దైవజనుల్ని, విశ్వాసులను బట్టి స్తుతిస్తున్నాను. నీ సన్నిధానానికి వెళ్తున్న ప్రతి బిడ్డను దీవించండి అయ్యా. నీ సన్నిధాన్ని నీ ఆత్మచేత నింపండి ప్రభా. తండ్రి, నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శిస్తున్నప్పుడు మా హృదయాలు మార్చబడి ప్రభా, ఇదిగో నీ వాక్యంలో మేము స్థిరపడినట్లు దీవించమని వేడుకొంచున్నాను. సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మీ సన్నిధి వరకు తోడుంచి మీరు మహిమ పొందుకోండి తండ్రి. వాళ్ళ కుటుంబ సేవకుల కుటుంబాలు పోషిస్తుంది దేవా, ప్రతి ఒక్క అవసరతను సంధిస్తున్న దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో తండ్రి అయ్యా ప్రభా, దైవజనులు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ సంతానాలకు మంచి ఆరోగ్యం దయచేయి ప్రభా. అయ్యా వాళ్ళ సంతాన ఆరోగ్య విషయమై వేడుకొంచున్నాను, మీరే స్వస్థతల ఆరోగ్యాన్ని అనుగ్రహించమని నీ పాసనలు వేడుకొంచున్నాను. అలాగే తండ్రి ప్రభా, నా దేశం క్షేమాన్ని బట్టి స్తోత్రాలు. నా భారతదేశాన్ని పాసలు సమర్పిస్తున్నాను తండ్రి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రాంతాలను ప్రతి ఒక్క రాష్ట్రాన్ని, జిల్లాని, గ్రామాన్ని, పట్టణాన్ని బట్టి స్తోత్రాలు. నా దేశానికి క్షేమం దయచే దేవుడు మీరు మాత్రమేనైనా. నా భారతదేశానికి క్షేమం దయచేయండి. నా దేశం నాయకుల్ని, అధికారులను బట్టి స్తోత్రాలు. అయ్యా ప్రభా, మీ చిత్తంలో ఉన్న నాయకుని సంవత్సరం ఏర్పాటు చేయి తండ్రి. అయ్యా ప్రభా, పేదల్ని ఎలా పరిపాలించాలనేది ప్రభా, అయ్యా నాయకుడికి బుద్ధిని, జ్ఞానాన్ని అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. ఇదిగోనైనా తండ్రి, అలాగే నా దేవా మరి నీ కృపను బట్టి ప్రతి కుటుంబం కొరకే వేడుకొంచున్నాను. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించు తండ్రి. శాంతి సమాధానం ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో నా తండ్రి, మా బంధుమిత్రుల్ని, మా రక్త సంబంధికుల్ని, మా ఇరుగు పొరుగు వారిని అయ్యా మమ్మల్ని ద్వేషించు ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నాను. నీ ప్రేమను బట్టి అడుగుతున్నాను, కేవలం నీ ప్రేమను బట్టి తండ్రి. అయ్యా ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు దీవించి వాళ్ళ కుటుంబాలు ఆశ్రయించండి, వారి కుటుంబాల శాంతి సమాధానం దయచేయండి, సంపూర్ణమైన రక్షణ వైపు నడిపించమని వేడుకుంటున్నాను దేవా. స్తోత్రాలైనా. గర్భిణీ స్త్రీలు దీవించండి తండ్రి, బాలింతలను మీరు దీవించిన ఆయన, చంటి బిడ్డలకు మంచి జ్ఞానం మీ తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అదేవిధంగా తండ్రి, యవనస్తుల జీవితాలు మీరు కట్టమని వేడుకుంటున్నాను తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యవనకాలు నీ కాడిని మోసేవారుగా, నీ కోసం బ్రతికేవారుగా ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించమని వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలనైనా. అదేవిధంగా వృద్ధుల్ని, పేద విధవరాలను బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నిజంగా అనాథులైన వారిని మీరు దీవించు తండ్రి. వారిని ప్రేమించి వారికి సహాయం చేస్తున్న అనేక మంది సహకారుల్ని మీరు దీవించి మీరు దీవించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగానైనా ప్రభా, ఈ దినం ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించాలి. ఉద్యోగాలు తమ కుటుంబాలు పోషించుకోవాలని ప్రభా, వాళ్ళకి వచ్చిన కష్టాన్ని వారు చేస్తుండగా వారిని మీరు దీవించిన రైతుల్ని, కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని, ప్రతి ఒక్కరిని మీరు చల్ల కాపాడునైనా స్తోత్రాలు. మరి గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఆయా వృత్తుల్లో ఉన్నవారు నా తండ్రి పేదల పట్ల కనికరం చూపించి న్యాయం చేయడానికి సహాయం చేయండి ప్రభా. ఈనాటి దినాల లంచం అధికమైపోయింది తండ్రి. వాళ్ళ మనస్తత్వం అన్యాయమైన మనస్తత్వం మీరు మార్చమని నీ పాసలు వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి నిరుద్యోగుల పట్ల మీరు కృప చూపించు దేవా ప్రభా. వారికి వచ్చిన చేతిని కష్టం చేయడానికి ఆయా కుటుంబాలు పోషించుకోవడానికి మీరు కృప చూపించండి. యెహోవా ఆశీర్వాదం మాకు ఐశ్వర్యం ప్రభా. తండ్రి మీ సన్నిధి మాకు తోడించండి. ప్రతి ఒక్క సహోదరిని సహోదరులను దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. ఇదిగో తండ్రి, ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తుతిస్తున్నాను. పేరు పేరున దీవించు తండ్రి. అయ్యా, ఈ సేవను పరిచయం ఆత్మచేత జరిగిస్తున్న దేవా, నీకు మాత్రమే మహిమ కలుగును గాక తండ్రి. స్తోత్రాలు. ఇదిగో ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రభావ ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు తండ్రి. వాళ్ళ జీవితంలో మీరు కార్యం చేయబోతున్నందుకు స్తోత్రాలు. చంద్రశేఖర్ అయ్య గారిని బట్టి స్తోత్రాలు నాయన. దురాత్మల చేత పీడింపబడుతుండగా వాటి నుంచి సంపూర్ణమైన విడుదల క్రీస్తు నామములో మీరు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నా దేవా అయ్యా వారి కుటుంబంలో శాంతినివ్వండి, సమాధానం ఇవ్వమని వేడుకొంచున్నాను. అయ్యా రమేష్ గారి కుటుంబాన్ని దీవించండి. అన్నయ్య గారు కూడా బాధపడుతున్న పారాలసిస్ నుంచి విడుదల ఇస్తున్న దేవా మీకే స్తోత్రాలు. వేసుకుంటున్న మందులు దీవించు తండ్రి, మీకే స్తోత్రాలు నాయనా. అలాగే నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా. ఆశా సిస్టర్ని మీరు దీవించండి, తన భవిష్యత్తుని మీరు కట్టు తండ్రి. స్తోత్రాలు. సునీల్ని, చరణ్ని, అలాగే తండ్రి రూపాన్ని, అయ్యా శోభని వాళ్ళ జాబుల కోసం ప్రయత్నిస్తుండగా సహోదరుల జీవితంలో మీరు కార్యం చేయనైనా అయ్యా తండ్రి మీ చిత్తంలో ప్రభా వారి ఉద్యోగం విషయంలో మీరు కృప చూపించమని వేడుకుంటున్నాను దేవా. స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రభా స్పందన సిస్టర్ నార్మల్ డెలివరీ కృప చూపించినైనా. మంజుల సిస్టర్ని ప్రభా మీరు ప్రేమించినందుకు, గర్భఫలం ఇచ్చినందుకు స్తోత్రాలు. ఇంకను తలకి బిడ్డ క్షేమం దయచేయమని వేడుకుంటున్నాను దేవా. స్తోత్రాలనైనా. లక్ష్మి గారి జీవితంలో మీరు చేసిన మేలుని బట్టి స్తోత్రాలు. వాళ్ళ సహోదరులు కూడా బాధపడుతూ అలర్జీ నుంచి సంపూర్ణమైన విడుదల పొంది తను తను తన కుటుంబం సంతోషంగా ఉండి ఆత్మీయ జీవితంలో బలపడినట్లు దీవించు తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అలాగే తండ్రి పాల సహోదరుని వారి అన్నదమ్ముడిని గోపి గారిని బట్టి స్తుతిస్తున్నాను నాయన. చెడు అలవాట్ల నుంచి విడుదల దయచేయి ప్రభా. కఠినమైన మనసును మార్చు తండ్రి. వాళ్ళు ఆత్మీయంగా బలపడినట్లు యవనకాలం నీ కాడిని మోయవారుగా ఉండినట్లు దీవించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలు తండ్రి. అభిషేక్ గారిని బట్టి స్తుతిస్తున్నాను. వారి కుటుంబాన్ని దీవించు తండ్రి ప్రభా. వాళ్ళు చేస్తున్న వ్యాపారాన్ని, బిజినెస్ని మీరు దీవించమని, మీ సన్నిధి వరకు తోడించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా. అలాగే రాంబాబు గారు, బాప్టిజం రాంబాబు గారు దీవించు తండ్రి ప్రభా. మరి ఎంతో ప్రభా ఇతరుల ద్వారా తండ్రి మరి ఎంతగానో ప్రభా టార్చర్ అనిపిస్తున్న ఆర్థిక సమస్యల ద్వారా మీరు విడుదల దయచేయమని వేడుకొంచున్నాను దేవా.
మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకను ప్రభా మరి నా సహోదరులు ఇంకా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు. ఆర్థిక సమస్యలతో ప్రభా బాధపడుతున్నారు ప్రభా, మీరు విడుదల దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. ఇంకను నా తండ్రి ప్రభా ఎంతోమంది బాధపడుతున్నారు, వారి విషయంలో కృప చూపించండి. దెబోరా సిస్టర్ వారి కుమార్తె ఉద్యోగ విషయంలో కార్యం చేయనైనా, శాంతి గారి శ్రీచేతన వాళ్ళ కుమారుని శ్రీచేతన భవిష్యత్తును మీరు కట్టు నా తండ్రి. అయ్యా సాలమ్మ గారిని అయ్యా ప్రభా అరుణక్క జీవితంలో మీరు చేసిన మేలుని బట్టి స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రభా కృష్ణ గారిని ప్రభా, అలాగే తండ్రి ప్రభా లక్ష్మి గారి జీవితంలో మీరు ఇచ్చిన ట్విన్స్ బేబీస్ విషయంలో కృప చూపించిన స్తోత్రాలు. మెర్సీ గారి కుటుంబాన్ని దీవించు దేవా, మీకే స్తోత్రాలనైనా. అయ్యా ప్రతి ఒక్కరిని పాసలు సమర్పిస్తున్నాను ప్రభా. పేరు పేరున మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీ వారి జీవితాలు మీరు కార్యం చేయమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రాలు. ప్రతిదినం ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తున్న ప్రతి ఒక్క సహోదరుల విషయంలో మీరు కార్యం చేయండి ప్రభా. గర్భఫలం కోసం ప్రేయర్ రిక్వెస్ట్ వేసిన వారిని మీరు కృప చూపించిన ఆయన. అలాగే నా తండ్రి ప్రభా వివాహ విషయంలో మీరు కార్యం చేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో వాళ్ళు చేస్తున్న వ్యాపార ఉద్యోగాలు దీవించిన ఆయన, కుటుంబాల్లో సమాధానం ఉంచు నా తండ్రి. వారు ఏ సమస్యలతో బాధపడుతున్నారు మీకు మాత్రమే తెలుసు. నీ పాసలు పెట్టినాను, మీరు కార్యం చేయగల దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరికి మీరు చేయబోతున్న ప్రతి మేలుని బట్టి స్తోత్రం స్తోత్రాలు. వాళ్ళ ఆత్మీయ జీవితంలో మీరు కట్టబోతున్నందుకు స్తోత్రాలు. అయ్యా వీళ్ళ విశ్వాసాలను నిలకడగా ఉండడానికి మీరు కృప చూపించబోతున్నందుకు స్తోత్రం స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదిగో తండ్రి ఈ పరిచయం నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయనైనా. అయ్యా ప్రభా ఆయన చేయ ప్రతి పనిలో తోడునండి, వారి సంతాన కుటుంబాన్ని దీవించమని వేడుకొంచున్నాను. అలాగే తండ్రి ఆత్మీయ తల్లి విజయమ్మ గారిని బట్టి స్తోత్రాలు తండ్రి. తల్లి క్షేమము దయచే తండ్రి. తల్లి చేస్తున్న సేవ పరిచయం దీవించండి. అందులో ఉన్న సహోదరులు వారి కుటుంబాలను మీరు దీవించు దేవా. వాళ్ళ అవసరతలు సంధించు ప్రభా. వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని బలపరచమని వేడుకొంచున్నాను తండ్రి. ప్రతి కుటుంబంలో మీరు క్షేమం మేలును దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. మీరు కార్యం చేస్తారు. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, బలవంతుడు ప్రభా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నాయన యెరూషలేము క్షేమం కొరకు మొరపెడుతున్నాను. యెరూషలేము నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురని వాక్యం సెలవిచ్చిన ప్రకారం తండ్రి యెరూషలేము క్షేమం దయచేయండి ప్రభా. ఇశ్రాయేల్ మారు మనసు పొందాలని ఆశ కలిగిన తండ్రి వాళ్ళ కఠినమైన మనస్సును మీరు మార్చమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. మా జీవితంలో మీరు చేసిన ప్రతి మేలుని బట్టి మీకు వందనాలు ప్రభా. మా స్థితిని మా గతిని ఎరిగిన దేవా, నీ పాసలు నా కుటుంబాన్ని సమర్పిస్తున్నాను. నీ చిత్తమే నా కుటుంబాన్ని జరిగించండి. నా భర్త చేస్తున్న పనిని మీరు ఆశీర్వదించు ప్రభా. మీ సన్నిధి నా భర్తకు తోడించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే నా తండ్రి మరి నా ఉద్యోగ విషయంలో కూడా కార్యం చేయి తండ్రి. గర్భఫల విషయంలో మీరు కృప చూపించు నా తండ్రి. అయ్యా నాకు ఇచ్చిన కుటుంబ సభ్యులు వాళ్ళ పిల్లల్ని మీరు దీవించండి. మీ సన్నిధి నా వారందరికీ తోడు నడిపించి మీరు ఘనత పొందుకోమని వేడుకొనచ్చు నైనా. మీరు నాకు అప్పగించిన పనిలో బాధ్యతగా తండ్రి, నమ్మకస్తురాలుగా విధేయురాలుగా మరణం పర్యంతం వరకు నడిపించమని వేడుకొనుచు సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం నా కన్న తండ్రి. ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.